అత్తమామలకి ఎన్నడూ ఎదురాడలేదు నేను. దేవ కార్యము, పితృకార్యము చెయ్యడంలో బద్ధకించలేదు. ఇల్లు నొదిలి తలవాకిలి ఎన్నడూ ఎరుగను. విరగబడి ఎప్పుడూ నవ్వలేదు. పరిశుద్ధ హృదయంతో ఓపిక కలిగి బ్రాహ్మలకి భిక్ష పెట్టేదాన్ని. అవసరమైన పనుల్లో ఎప్పుడూ వెనకాడలేదు. భర్త ఇంటికి వచ్చేసరికి భక్తితోనూ సంతోషంతోనూ కూర్చోవడానికి ఆసనం వేసేదాన్ని. పాద్యం స్వయంగా ఇచ్చేదాన్ని. సుముఖ భావంతో, ఏకాగ్రత భావంతో సేవ చేసేదాన్ని. తిట్టినా, చెడ్డ పనులు చేసినా చూసి బిడ్డల్ని శిక్షించడం మానేదాన్ని కాదు. నాకు వేరే ప్రియం అని ఏదీ ఉండేది కాదు. భర్త మెచ్చుకునే వంటకాలు రుచిగా వండి పెట్టేదని. భర్త పొరుగూరు వెళితే వెళ్ళినప్పటినుంచి తిరిగివచ్చే వరకు పువ్వులు ముడుచుకునేదాన్ని కాదు. గంధం మొదలైనవి పూసుకునేదాన్ని కాదు. మంచి చీరెలు కట్టుకునేదాన్ని కాదు. నగలు పెట్టుకునే దాన్ని కాదు. హెచ్చు రుచికరమైన వంటకాలు వండేదాన్ని కాదు. బంధువులకు ఎప్పుడూ ప్రీతి కలిగించేదాన్ని. వారికి ధాన్యము, అన్నము ఇచ్చి తృప్తి కలిగించేదాన్ని. ఆవులు మొదలైన ఇంటి పశువుల సేవచేసి వాటిని సుఖపెట్టేదాన్ని. ఇంటి సంపద విషయానికిలోనూ నడవడి విషయంలోనూ భర్త మనస్సు నొప్పెట్టినట్టు పల్లెత్తు మాట పలికేదాన్ని కాదు. అగ్నిహోత్రం రక్షించేదాన్ని. రహస్యమైనదేదీ బయటపెట్టేదాన్ని కాదు. నేను చూలాలుగా ఉన్నప్పుడు రుచులకాసపడక పథ్యమైన పదార్థాలే తినే.